Hi friends, welcome to my channel S S property అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని ముందుకు పంపించండి. మీకు ప్రతి ఒక్క వీడియో వస్తూనే ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇది ఫోర్ ఎకర్ టెన్ గుంట అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇది స్కోర్ బిట్టు, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఇది దున్నలేరు కాబట్టి ఈ రకంగా కనబడుతుంది. ఒకటే లెవెల్ బట్టి ఉంటుంది. రెడ్ సాయిల్ అండి, pure red soil. Score bit ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఎందుకంటే వాడు కల్ ఏం బి పంట పెట్టలేరు కాబట్టి ఆ రకంగా ఉంది. ఇది కనబడుతుంది బీటీ, ఇది నక్షపాట రోడ్ అండి. ఈ నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు రోడ్ ఫేస్ వచ్చి మూడు వందల ఫీట్లు పైననే ఉంటుందండి రోడ్ ఫేస్ వచ్చేసి. ఈ ల్యాండ్ వచ్చేసి బీటీ రోడ్, బీటీ రోడ్ నుండి వన్ కిలోమీటర్ అండి. నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇది forty five lakhs per acre అంటారు. కుసుంటే లైట్ నెగోషియబుల్ అయితే డాడ్ ఫార్మర్ దగ్గర అండి. కిలే టైటిల్, చౌపాన్, పత్పాన్, కాసరా, ఆర్వార్, పాణి అన్నీ. ఎందుకంటే మాకు గుట నమ్ముకొని వస్తారు కాబట్టి మేము గుట మొత్తం వెరిఫై చేసి, డాక్యుమెంట్స్ వెరిఫై చేసి పెడతామండి వీడియో. ఇది సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్ కిందికి వస్తుంది ల్యాండ్ వచ్చేసి. ఇది మనకు జహీరాబాద్ నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. హైదరాబాద్ ఓవర్ నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. నియర్ బై నింజుకు ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది అండి ల్యాండ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ కాల్ చేయండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి. కారు ముందు కనబడుతుంది కదా, ఆ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మెత్తటి పొలము, ఏం పెట్టినా అవుతుంది. ఫామ్ హౌస్ గుట్ట బాగుంటుంది, రిసార్ట్ చేసుకున్నాను బాగుంటుంది. నియర్ బై నింజుకు దగ్గర ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి.